విజయభారతి గారు ఒకటి, ఇప్పుడు మీరు మా ఆర్ఎస్ఎస్లో సేవికా సమితిలో ఇదివరకు ఉన్నారు, చాలా చక్కగా పనిచేశారు. మా ఇదం బ్రాహ్మణ్ ఛానల్ కూడా మీరు వచ్చి ఇదివరకు వీరనారాయణ సిరీస్ చేశారు, వీరనారాయణ గురించి కథలు కూడా చెప్పారు. ఇప్పుడు మీరు అసలు జాతీయ మానవ హక్కుల సంఘంలోకి ఎట్లా వెళ్ళారు? ఇదివరకు అసలు మీరంతా ఫైర్ బ్రాండ్ ఉద్యమాల్లో ఉన్నారు కదా, ఇటు ఎట్లా వెళ్ళారు, ఏమైంది?
సార్ ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్తున్నా సార్, నేను అసలు ఆ స్థాయికి వెళ్తానని నేను ఎప్పుడు ఊహించుకోలే. నన్ను పంపిస్తారు అని నాకు తెలియదు, బ్యాక్గ్రౌండ్లో ఎవరుండి పంపించారు కూడా తెలియదు నాకు.
ఓకే.
నేను సంఘ వివిధ క్షేత్రాల్లో పనిచేస్తున్నా, రాష్ట్ర సేవికా సమితి సంఘ వివిధ క్షేత్రాల్లో పనిచేస్తున్నా. నేను ప్రత్యేకంగా ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. నేను సామాజిక కార్యకర్తని, గత నలభై ఏడు సంవత్సరాలుగా నిర్విరామంగా సామాజిక పనిచేస్తూ వస్తున్నాను. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ వివిధ క్షేత్రాల్లో పనిచేశాను. రాష్ట్ర సేవికా సమితి కార్యకర్తగా నేను అందుకోసంగా పెళ్ళై ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఇంటర్మీడియట్ మాత్రమే చదివిన ఒక పల్లెటూరు అమ్మాయిని, పక్కా పల్లెటూరు అమ్మాయినండి. అటువంటి అమ్మాయి నేను స సమాజం గురించి చదవాలి అంటే మా వారు సంఘ కార్యకర్త, నేను కూడా సమాజం గురించి చదవాలి అనిపించింది. నా దగ్గర నాలుగు ముక్కలు ముందుండాలి. ఒకవైపు సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాను, బాల సంస్కార కేంద్రాలు అవి, అది కూడా ట్రైబల్ ఏరియాస్లో చేస్తూ వచ్చాను. చేస్తూ వచ్చి అప్పుడు చదువుకుంటే బాగుంటుంది, అప్పుడు సంఘం కోసంగా డిగ్రీ చదువుకున్నా. ఆ తర్వాత బీఎడ్ చేస్తే ఎక్కువ మందిని శాఖలు తీసుకురావచ్చని బీఎడ్ చేశాను. దానికోసంగా రోజుకి ఎలమంచి నుంచి విజయనగరం వరకు ఆ రోజుల్లో ఎనిమిది గంటలు రాను బాను కలిపి ప్రయాణం చేసి చదివాను. ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. ఆ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినా నా సంఘం పని సమాజం పని నేను వదల్లా.
అవును,
అనాథ శరణాలయంలో మాతాజీగా చేరాను. గవర్నమెంట్ పోస్ట్ వచ్చింది, నాకొద్దు ఇక్కడ మాట ఇచ్చా నేను చేయాల్సింది, టీచర్గా వచ్చింది, పోలేదు, పోకుండా పని చేసుకుంటూ వచ్చా. ఆ తర్వాత నేనేంటంటే ఒక అడ్వకేట్గా ఉంటే ఇంటలెక్చువల్స్ దీంట్లో కూడా వెళ్ళొచ్చు కదా, మనం వెళ్ళి వాళ్ళని కూడా దేశం గురించి చెప్పొచ్చు కదా, వాళ్ళని తీసుకురావచ్చు కార్యక్రమాలకని లా చేశాను,
ప్రాక్టీస్ చేశారు కదా,
ప్రాక్టీస్ చేశాను. ప్రజ్ఞాభారతి అనే దీనికి ఎక్కడికి పోయినా నన్ను కోర్టుల్లో ప్రజ్ఞాభారతి విజయభారతి వచ్చింది అనేవాళ్ళు. సో అట్లా నేను నిరంతరం కూడా సమాజ సేవ అనే దీంట్లోనే ఉన్నాను. నన్ను ఎంతోమంది అడిగారు, మీకు ఏ ఒక్క పోస్టు కూడా రాలేదను. భారత్ మాత ఎక్కడ పని చెప్తే అక్కడ చేయడం నా పని, నేను ఎక్కడ పని చేయాలో ఆమెకు తెలుసు. సత్యంగా నేను ఇదే అనేదాన్ని. ఎవరినైనా కార్యకర్తలు నన్ను అడిగితే నేను ఎక్కడ పనిచేయాలో ఆమె నిర్ణయిస్తుంది, ఆమె నిర్ణయించిన దగ్గర ఆల్రెడీ పనిచేస్తూ ఉన్నాను. ఇంతకు మించి సార్ దైవికంగా దీని వెనక ఎవరి ప్రేరణో ఎవరు పంపారో నాకైతే తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, అబ్బా ఎంత అద్భుతమైన ఒక క్షేత్రంలోకి నన్ను పంపించారు, గొప్ప బాధ్యత ఇచ్చి పంపించారు. ఇంతకాలం సేవ చేయడం కోసంగా, సేవ కోసంగా ఈ గవర్నమెంట్ వాళ్ళలో అనేక దగ్గరలో అవసరమైన దగ్గర వెళ్ళలేకపోయాం. ఒక హాస్టల్కి వెళ్ళాలన్నా, ఒక హాస్పిటల్లో ఒక రిపోర్ట్ తేవాలన్నా, ఒక స్కూల్లోకి వెళ్ళి స్కూల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్నా, ఒక ఆడపిల్ల మీద అత్యాచారం జరిగితే ఎందుకు ఇది జరిగింది దాని మీద గట్టిగా మాట్లాడాలన్నా పవర్ ఉండేది కాదు. వాళ్ళ వాళ్ళ ముందు బతీలు ఆడుకోవాల్సి వచ్చేది. ఈరోజు with power, within seconds information తెలియడం పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళుద్ది. అడుగుతాం ఏం చేస్తున్నారు, ఏమైంది, ఇన్ఫర్మేషన్ పంపించండి. ఇక్కడ ఒక అమ్మాయిని, ఝాన్సీ అనే అమ్మాయిని ఉద్యమం లేదు పరిగిస్తూ ఉంటే ఆ అమ్మాయి జుట్టు పట్టుకొని బండి మీద వెళ్తున్న వాళ్ళు ఇద్దరు లాగారు పోలీస్ కానిస్టేబుల్స్. అమ్మాయి కింద పడిపోయింది, విపరీతంగా దెబ్బ తగిలే. పేపర్లో చూసాం, సుమోటోగా స్వీకరించి వెంటనే అడిగాం. నెక్స్ట్ డే వాళ్ళ పోలీస్ కానిస్టేబుల్స్ ఇద్దరిని నాకు వచ్చిన దీంట్లో వాళ్ళిద్దరిని సస్పెండ్ చేశారు. ఒక పాప రీసెంట్గా విశాఖపట్నంలో ఒక కాలేజీలో ఆ పాప వాళ్ళ నాన్నకు ఉత్తరం రాసి చనిపోయింది. నాన్న ఇక్కడ చాలా శారీరక హింస జరుగుతోంది, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎవరు బయటకు రావట్లేదు నాన్న, నువ్వు నాన్నవు కాబట్టి నీకు నేను చెప్పుకుంటున్నాను, నేను ముందు అడుగు ఎవరు ఒకరు వెళ్ళి నేను వేస్తున్నా నాన్న అని రాసి చనిపోయింది. ఇమ్మీడియట్గా సుమోటోగా తీసుకున్నాం, వెంటనే వాళ్ళకి రాసాం. అయి అక్కడున్న డిఐజీకి వాళ్ళందరికీ వెళ్ళిపోతుంది, కమిషనర్ ఆఫ్ పోలీస్కి అందరికీ లెటర్స్ వెళ్ళిపోతాయి. ఏం జరిగింది ఏంటి మొత్తం ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి, మీరేం చేశారు, ఏం యాక్షన్ తీసుకున్నారని. ఆ కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపాల్తో సహా ఐదుగురిని ఇమీడియట్గా అరెస్ట్ చేశారు. ఇలాంటి సంఘటనలు చాలా తీసుకున్నాయి ఇక్కడ.
ఇప్పుడు మీరు మీ ఇదివరకు మహిళా ఉద్యమంలో ఉన్నారు, ఒక ఉద్యమకారిణిగా సోషల్ యాక్టివిస్ట్గా మీరు ఇక్కడి నుంచి చూశారు పరిస్థితిని. ముఖ్యంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మీ కార్యక్షేత్రం ప్రధానంగా ఉండేది. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళాక జాతీయ ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళిన తర్వాత మీకు రకరకాల విషయాలు తెలుస్తుంటాయి కదా. అసలు సమస్య తీవ్రత ఇంకా ఎక్కువగా ఉంది, మొత్తం దేశవ్యాప్తంగా విషయాలే మీకు వచ్చుంటాయి కదా.
అవునండి,
ఇప్పుడు మీకు మహిళల పరిస్థితి, మహిళల సమస్యలు లేకపోతే మానవ హక్కుల పరిస్థితి ఎట్లా ఉన్నది? కొత్తగా ఏమన్నా రివిలేషన్స్ వచ్చినాయా మీకు?
మానవ హక్కులు ఇవి చాలా ఉల్లంఘన ఎంత జరుగుతుందంటే రెగ్యులర్గా సార్ మా దగ్గరికి కస్టోడియల్ డెత్ సంబంధించి వస్తుంటాయి, లాకప్ డెత్లకు సంబంధించి వస్తుంటాయి. తర్వాత పేపర్లలో వచ్చినట్టు అనేక రకాల ఆడపిల్లల మీద కానివ్వండి, ఆడపిల్ల అమ్మకాలు కానివ్వండి, ఇంటర్నల్లీ డిస్ప్లేస్డ్ వాళ్ళు కానివ్వండి, రెఫ్యూజీస్ కానివ్వండి, అనేక అంశాలు మేము తీసుకుంటాం అన్నమాట. తీసుకున్నప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఇమీడియట్ కేసు టేకప్ చేద్దాం, దాని యొక్క తీవ్రతను బట్టి సుమోటోగా తీసుకునే సుమోటోగా తీసుకుంటాం, లేకపోతే ఇమీడియట్గా యాక్షన్ టేకెన్ రిపోర్ట్, మీరు ఏం యాక్షన్ తీసుకున్నారో ఏంటి ఈ అంశం మీద నుంచి పంపించండి మాకని చెప్పి అడగడము. ఇది ఒక టైప్ ఆఫ్ వర్క్ అండి మాకు అక్కడ ఎన్హెచ్ఆర్సీలో. ఇంకో కొన్ని సంఘటనలు ఎలా ఉంటాయంటే మనం వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయాల్సి, ఇప్పుడు సందేశ్ ఖాళీ మనం వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసాం. కొన్ని హాస్టల్స్ ఉన్నాయి. నేను ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళగానే నల్గొండలో కొన్ని సేవా సదనము, ఒక హాస్టలు, ఆలేరులో ఒక గురుకుల పాఠశాల, ఇలాంటివన్నీ తనిఖీలు చేశాం.
ఆ విధంగా తనిఖీ చేసే అధికారం మనకు ఉంటుంది. ఆ తనిఖీ చేసినప్పుడు అది చెప్పాలంటే చాలా టైం అది. అంత ఎంత దారుణాలంటే సందేశ్ ఖాళీ కన్నా దారుణం ఉంది. సందేశ్ ఖాళీలో ఒక టైప్ ఆఫ్ దారుణాలు అయితే, పిల్లలు ఎక్కడైతే వాళ్ళకి కాన్స్టిట్యూషన్ రైట్స్ ఉన్నాయి, వాళ్ళకి విద్య నేర్పించాల్సిందే, మంచి ఆహారం ఇవ్వాలి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఆ పిల్లలకి తిండి ఉండదు, పురుగులన్న ఉంటుంది, వాళ్ళకి రూములన్నీ బూజులు పట్టిపోయి ఉంటాయి, వాళ్ళకి ఇచ్చిన టీవీలు ఉండవు, వాళ్ళకి ఇచ్చిన ల్యాప్టాప్లు ఉండవు, ఆడొక నర్సు ఉండదు. ఆ బాత్రూమ్స్ రెండు వందల మంది మూడు వందల మంది అమ్మాయిలు ఉంటే మూడు బాత్రూములు, ఎనిమిది వందల మంది ఉంటే ఆరు బాత్రూములు, ఆ బాత్రూమ్ పేరుకేముంటే ఇరవై ఆరు బాత్రూములు, వాటికంత పిచ్చి చెక్కలు కొట్టుంటారు, ఎనిమిది పదిహేను ఇరవై దాకా బ్లాక్ అయిపోయి ఉంటాయి. ఉన్న డాక్టర్ డాక్టర్లు ఉండరు, నర్సు ఉంటుంది, ఆ నర్సు కూడా పెద్ద క్వాలిఫైడ్ ఉండదు. ఏదైనా మనకి అనాసిన్ కానీ ఏదైనా సిన్లు ఉంటాయి చూసారండి, ఎరిథ్రోమైసిన్ ఇలాంటి ట్యాబ్లెట్స్ ఇవ్వాలంటే యాంటీబయాటిక్స్ కంపల్సరీ డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్ ఉండాలి. అలాంటిదేం లేదు, ఈమె ఇచ్చేస్తుంటుంది. పిల్లలకి తిని నలభై ఆరు రూపాయలు ఉదయం పాలు ఇవ్వాలి, జావ ఇవ్వాలి, స్ప్రౌట్స్ ఇవ్వాలి, అరటిపండు ఇవ్వాలి, గుడ్డు ఇవ్వాలి, మధ్యాహ్నం భోజనం పెట్టాలి, సాయంకాలం స్నాక్స్ ఇవ్వాలి. ఎక్కడి నుంచి తెచ్చిస్తాము, మా దగ్గర లేవు, గవర్నమెంట్ ఏమో డబ్బు రిలీజ్ చేయలేదు. ఎన్ని చూసామంటే మొత్తం ఈ రిపోర్ట్స్ అన్నీ తయారని, ఎలక్షన్స్ పీరియడ్ కాబట్టి కోడ్ అయిపోయిన తర్వాత ఏ కాలేజీ, ఏ స్కూలు, ఏ హాస్టలు, ఏ హాస్పిటల్ చేసామో అన్ని రిపోర్ట్ కూడా మీకు కూడా చెప్తాను. ఒక హాస్పిటల్కి వెళ్ళామండి. ఆ హాస్పిటల్ అయితే వంద పడకల ఆసుపత్రి. ఆ ఆసుపత్రిలో ఇరవై మందిని పోస్ట్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. ఆడకు వచ్చేది ఎంతమంది అంటే ఉదయం తొమ్మిది నుంచి పదకొండు వరకు నలుగురు డాక్టర్లు ఉంటారు, మిగతా పదహారు మంది అక్కడ ఉండరు, వాళ్ళంతా సిటీలో ఉంటారు. ఈ పదహారు మందిలో ఈ నలుగురు కూడా పదకొండు గంటల వరకు ఉండి వెళ్ళిపోతే ఒక్క లేడీ డాక్టర్ మాత్రం ఉంటుంది.
ఏ రాష్ట్రంలో?
మన తెలంగాణ రాష్ట్రంలో, మన దగ్గర జిల్లాల్లోనే. ఆ అమ్మాయి ఈ ఉన్న వంద పడకలు ఉన్నటువంటి ఈ వచ్చే రోగుల్ని చూసుకోవాలనా, ప్రెగ్నెంట్ లేడీస్ వస్తే వాళ్ళని చూసుకోవాలనా, సడన్గా దెబ్బలు తగిలి వస్తే వాళ్ళని చూసుకోవాలన్నా, ఎవరిని చూసుకోవాలి? అడిగి అడుగుతూ ఉన్నాను నేను, అమ్మ ఇప్పుడు సడన్గా ఏదైనా ఒక కేసు వచ్చింది, అక్కడ దెబ్బలు తగిలి ఆల్రెడీ ఉన్నారు, వాళ్ళని చూస్తావా, ప్రెగ్నెంట్ లేడీస్ డెలివరీ అయింది వాళ్ళని చూస్తావా, ఏదన్నా వస్తే ఏం చేస్తా అంటున్నాను. ఇలా ఒళ్ళంతా రక్తంతో కూడా వచ్చాడు. గబగబా వాడిని తీసుకెళ్ళి తుడుస్తుంది, అవతల కాన్పు నొప్పులు స్టార్ట్ అయిపోయింది. ఈ తుడిచే పని నర్సు చేస్తుంది, కాన్పు ఇంకొక నర్సు పోయింది, ఈ అమ్మాయి మా దగ్గర ఉంది, వెళ్ళవమ్మ ముందెళ్ళి నువ్వు వాళ్ళు ట్రీట్మెంట్ చేసి నన్ను పంపించాం. ఇలాంటి పొజిషన్ ఉంది. ఒక జిల్లాలో ప్రిజన్కి వెళ్ళాం, ప్రిజన్కి, సెంట్రల్ ప్రిజన్కి వెళ్తే పదహారు మంది ఆల్రెడీ వాళ్ళ యొక్క సెంటెన్స్ పీరియడ్ అయిపోయి ముసలోళ్ళు కూడా అయిపోతున్నారు. దిగులుగా బాధతో భారంతో ఏడుస్తూ వాళ్ళు మమ్మల్ని ఎప్పుడు విడుదల చేస్తారని అడుగుతున్నారు. మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, మా మనవలు మనవరాలు పెద్దోళ్ళు అయిపోయి ఉంటారు, నా భార్య ఏమైందో ఏమో, చాలా దారుణాలు ఉన్నాయండి. అట్లా ఇన్వెస్టిగేట్ చేయడానికి సడన్గా వెళ్తాము. తర్వాత సపోజ్ ఒక ఇష్యూ ఉంది, సపోజ్ ఉదాహరణకి నొమాడిక్ ట్రైబ్స్, ఈ ట్రైబ్స్ సంచార జాతుల వాళ్ళు, ఈ సంచార జాతుల వాళ్ళ మీద ఒక చట్టాలు ఉన్నాయి. అంటే బ్రిటిష్ వాళ్ళ పీరియడ్లో వాళ్ళు దొంగలని చెప్పి ముద్రేశాడు, బందిపోట్లని. యాక్చువల్గా వాళ్ళు రాజపుత్ర కుటుంబాల వాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ టూ అనుకున్న వాళ్ళకి ఒక యాక్ట్ తీసుకొచ్చారు. బట్ టిల్ టుడే వాళ్ళకి ఆధార్ కార్డ్స్ లేవు, వాళ్ళకి ప్రాపర్టీస్ లేవు, వాళ్ళ పిల్లల సరైన ఎడ్యుకేషన్ సెంటర్స్ లేవు, వాళ్ళు ఇంకా తిరుగుతూనే ఉన్నారు. సో వాళ్ళ మీద ఏం జరుగుతుంది, ఏంది, వాళ్ళకి ఏం కావాలనే దానికోసంగా పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ తోటి మీటింగ్స్ పెడతాం. స్పెషల్ ఇన్వైటీస్గా పిలిచి కోర్ గ్రూప్ మీటింగ్స్ తీసుకుంటాం. యూనివర్సిటీస్తో టైఅప్ చేసుకొని, ఎన్జిఓస్తో టైఅప్ చేసుకొని పనిచేస్తాం. వాళ్ళందరి దగ్గర నుంచి వచ్చిన రికమెండేషన్స్ అన్ని క్రోడీకరించి ఫుల్ బెంచ్ కూర్చొని మేమంతా డిసైడ్ చేసి గవర్నమెంట్ పాలసీ ఎవరైతే ప్రిపేర్ చేస్తారో వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఒక బ్రిడ్జ్ ఎన్హెచ్ఆర్సీ.
ఇప్పుడు ఈ లవ్ జిహాద్ కేసులు ఏమైనా మీకు వస్తాయా మీ పరిధిలోకి?
అలా లేదండి, రాలేదు. మాకు ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగింది, చంపేశారు, ఇదేంటంటే అంటే ఇన్వెస్టిగేట్ చేయమంటాం. మతపరమైన వ్యవహారాల్లో డైరెక్ట్ మా ఇన్వాల్వ్మెంట్ ఉండదు.
ఇప్పుడు మీకు సందేశ్ ఖాళీ కేసులో హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నది.
అయిందండి.
ఇప్పుడు అక్కడ గల్ఫ్ కంట్రీస్ నుంచి అక్కడి నుంచి వచ్చి అమ్మాయిల్ని ఎత్తుకుపోవటము పెళ్లి రూపంలో, అవి మీకు వస్తాయా?
ఇవి కేసులు తీసుకుంటున్నామండి, వస్తాయండి. మాల్దాలో ఇన్ ట్రాఫికింగ్కి సంబంధించి ఇంటర్నల్లీ డిస్ప్లేస్డ్ విమెన్ అని, తర్వాత మిస్సింగ్ విమెన్ ఇన్ ఇండియా అని చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి సార్. నాకు పదహారు సబ్జెక్టులు అప్పచెప్పారు. అందులో rights of refugees, rights of fishermen, rights of nomadic tribes, S C, S T, O B C, minority, తర్వాత వచ్చేసి నాకు women, reproductive rights of women, ఇవన్నీ నాకు ఇచ్చే నాకు వచ్చాయి.
ఇవన్నీ మీకు వస్తాయి. మరి ఈ పదహారు సబ్జెక్టులకు సంబంధించి కేసు ఏమైనా వస్తే మీరే విచారిస్తారా, అందరూ కూర్చున్నారు?
కేసులు కేసులు ఎవరు ఎవరైనా చూడొచ్చు, మనకి స్క్రూటినీ చేసి పంపిస్తారు. ఇది వీళ్ళకి వెళ్ళాలని ఏమి ఉండదు. మెంబర్స్ కూర్చొని మాకు వచ్చినవి అలాట్ చేస్తూ ఉంటారు కేసులు. మా దీనికి వచ్చిన చూసుకొని మేము అవి కరెక్ట్గా ఇచ్చారా లేదా అంతా ఒక డిపార్ట్మెంటల్ వైజ్గా ఐపీఎస్ ఆఫీసర్స్ ఉంటారు, ఇన్వెస్టిగేషన్ వాళ్ళు, అనేక మంది హైకోర్టులలో జడ్జెస్గా పనిచేసి వచ్చిన వాళ్ళు, సుప్రీంకోర్టులో పనిచేసి వచ్చిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా మెంబర్స్ అయితే ఇంకా చాలా పెద్ద స్థాయి ఇప్పుడున్న వాళ్ళల్లో జస్టిస్ అరుణ్ కుమార్ మిశ్రా గారు మా చైర్పర్సన్, ఆయన వచ్చేసి ఏమంటే జడ్జిగా సుప్రీంకోర్టులో చేశారు. అదేవిధంగా ఐబీలో చీఫ్ డైరెక్టర్గా రిటైర్డ్ అయ్యారు రాజీవ్ జైన్ గారు, వారు వచ్చేసి ఏమంటే ఒక మెంబరు. ఫార్టీ కంట్రీస్కి అంబాసిడర్గా ఉండారు జ్ఞానేశ్వర్ మూలే గారు, ఆయన రీసెంట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ రిటైర్డ్ అయ్యారు. ఆయన అమెరికన్ కాన్సులేట్ జనరల్గా కూడా పనిచేస్తారు, ఆయన ఒక మెంబర్గా ఉన్నారు. మ్యాండేటరీ ఒక మహిళ ఉండాలి. నా అదృష్టం ఈ మహిళ అంటే ఇప్పుడు నా అప్లికేషను ప్రధానమంత్రి, హోమ్ మినిస్టరు, ఉపరాష్ట్రపతి, స్పీకరు, పార్లమెంటు లోక్సభ స్పీకర్, వీళ్ళ నలుగురు అపోజిషన్లో లీడర్ ఎవరు లేరు కాబట్టి ఎవరు రాలేదు అక్కడ. నా నా యొక్క బయోడేటా ఆయన చేతికి బాగాలేదు, ఎవరు లేరు వాళ్ళు. ఈ నలుగురు చూసి వీళ్ళు ఓకే చేస్తే అప్పుడు మన ఎక్స్ హర్ ఎక్సలెన్సీ వీరి దగ్గరికి వెళ్ళిన ద్రౌపది ముర్ము గారికి
ఎంత మీ టర్మ్ ఇంకా ఎంత ఉంది?
త్రీ ఇయర్స్ అండి ప్రతి ఒక్కరికి, ముప్పై ఆరు నెలలు. నేను అదే రోజు లెక్కేసుకుంటాను సార్ నా పనిలో కూర్చున్న కూర్చోబోయే ముందు, భగవాన్ నాకేమంటే మంచి ఆపర్చునిటీ ఇచ్చావు, ముప్పై ఆరు నెలల్లో నాలుగు నెలల ఇన్ని రోజులైంది ఈ రోజుకి, కానీ ఇంక ఇన్ని రోజులు ఉంది. ఈ ఇన్ని రోజుల్లో ప్రతి క్షణం కూడా నా ధర్మం కోసం, నా దేశం కోసం, నా దేశ ప్రజల కోసం నేను పనిచేసేటటువంటి శక్తి నాకు, ఈ యొక్క దాయిత్వని బాధ్యతని సక్రమంగా నేను నిర్వర్తించేటటువంటి శక్తిని దండం పెట్టుకొని సీట్లో కూర్చుంటాను.
చాలా బాగా జరుగుతుందండి. మీరు ధన్యులు, మంచి అవకాశం మీకు వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అందరికీ స్ఫూర్తిదాతలు అయ్యారు. నమస్కారం.
ధన్యవాదాలు. నమస్తే అండి.